Hi hello friends, welcome to my channel. Night అయితే గులాబీ పువ్వులు చేశాను కదా, ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసుకోలేను, చాలా టైర్డ్ అయిపోయానని చెప్పేసి నైట్ అయితే పడుకుని పోయాను. ఇంకా మార్నింగ్ లేచాకైతే కిచెన్లోకే వచ్చాను. ఫస్ట్ అయితే ముందు ఇదంతా క్లీన్ చేయాలంటే ఎనర్జీ అయితే కావాలి కదా, అందుకు ఫస్ట్ అయితే మజ్జిగ కలుపుకున్నాను. మజ్జిగ కలుపుకొని అయితే తాగేసాను. నేను ఏదైనా పని స్టార్ట్ చేశానంటే ఆ పని అయ్యే వరకు మధ్యలో ఏం తినను, అదొక ప్రాబ్లం నాతోని. అందుకే ముందే తినేసి తర్వాత పని స్టార్ట్ చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. బీట్రూట్ జ్యూస్ ఎలా బీట్రూట్ను క్యారెట్ మిక్స్ చేసి జ్యూస్ తాగుతున్నా కదా, ఇంకా జ్యూస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా జానుకు కూడా మజ్జిగ అంటే ఇష్టం. ఇంక నేను తాగుతుంటే ఆ పిల్ల వచ్చి చూసింది, అమ్మ నాకు కూడా మజ్జిగ కలపమ్మంటే ఇంకా ఆ పిల్లకు కూడా మజ్జిగ కలిపేశాను. ఇంకా యుద్ధం అయితే స్టార్ట్ అవబోతుంది. ఇంకా కిచెన్లో క్లీనింగ్ అంటే యుద్ధం లెక్కే. ఇంకా ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నిన్న బీట్రూట్ను క్యారెట్ జ్యూస్ చేసినప్పుడు తాగలేకపోతున్నాను, ఎలా తాగుతారు ఏంటో అని చెప్పేసి అన్నాను కదా. కొందరు కామెంట్ చేశారు, జింజర్ వేసుకోండి, లెమన్ వేసుకోండి, నెక్స్ట్ హనీ వేసుకోండి, షుగర్ వేయండి, టేస్ట్ బాగుంటుంది అని అన్నారు. ఈరోజైతే జింజరును హనీ ట్రై చేశాను, టేస్ట్ అయితే బాగుంది, పర్లేదు తాగగలిగాను. ఇంకా అనుకున్నా ఇంకా రేపటి నుంచి ఎలా తాగాలో ఈ జ్యూస్ అనుకున్నాను. Thanks అండి మీరు కామెంట్ చేసినందుకు, నాకు ఒక సలహా ఇచ్చినందుకు. నేను ఈ గిన్నెలన్నీ కడిగేలోగా ఇంకా జాను అయితే వచ్చింది. ఆ పిల్లకు కొంచెం పెరుగన్నం అయితే కలిపేశాను. ఇప్పటి వరకు ఎప్పుడు నేను నా హెల్త్ పైన ఇంట్రెస్ట్ తీసుకోలేదు, ఎలా పడితే అలా ఉండేదాన్ని. అంటే పర్లేదు ఎలా ఉన్నా నాకు మంచిగా ఉందనే ఫీల్ ఉండేది. బట్ ఇప్పుడు అంతా రివర్స్ అవడం, ఇప్పుడు ఆ జ్యూసులు తాగడం, ఇంకా ఒక పెరుగు అంటే నాకు అస్సలు నచ్చదు, అలాంటిది పెరుగు నిత్యం తినాల్సి వస్తుంది, తప్పదు. ఒకసారి పరీక్ష ఉంటుంది అనమాట, మనం మనకు నచ్చినట్టు ఉంటే అలా ఎలా ఉంటావు, నేను చెప్పినట్టు ఉండాలన్నట్టు కూడా దేవుడు మారుస్తాడని అనుకుంటున్నాను. ఇంక నేను అలాగా కిచెన్లో ఉండిపోతే ఇక్కడ జాను పాప ఫ్రెష్ అప్ అవ్వదని చెప్పేసి ఇంకొచ్చాను ఇక్కడికి. ఆ పిల్లకైతే హెయిర్ ఆయిల్ అది పెట్టాను. ఇంకా నేనేంటంటే అక్కడ ఓన్లీ గిన్నెలు మాత్రమే క్లీన్ చేసి వచ్చాను, మొత్తం కడగాలి. ఇంకా పని అయ్యేసరికి చాలా టైం పడుతుంది. అప్పటి వరకు ఈ పిల్లలకే కూర్చుంటుంది, ఇంక బాత్రూంలో స్నానంకి అయితే పోదు. ఇంకా కొంచెం హెయిర్కి ఆయిల్ రాసిస్తే ఆ పిల్ల వెళ్ళి స్నానం చేసుకుంటుందని ఇంకా ఆయిల్ అయితే రాసిస్తే ఆ పిల్ల స్నానంకి వెళ్ళిపోమన్ను. ఇంతలో నేనైతే స్టవ్ అది క్లీన్ చేసుకుందామని అయితే వచ్చేసాను. అయితే ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, పువ్వులు హెల్ప్ చేయడానికి మా ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళు హెల్ప్ చేశారు, ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోమన్ను అని చెప్పాను కదా. వెళ్ళిపోమన్ను అని ఎందుకు అన్నానంటే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు కిచెన్ కూడా క్లీన్ చేసి వెళ్ళిపోతారు అనమాట. అందుకే వాళ్ళు ఇంక ఫ్లవర్స్ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోమన్ను. అక్కడ ఎలా ఉందంటే వీడియోలో వెళ్ళిపోమన్ను అని చెప్పేసరికి ఏంటి వెళ్ళిపోమంటుందా ఈవిడ అన్నట్టుంది. అందుకే మళ్ళీ చెప్తున్నాను వాళ్ళెందరికీ ఎందుకు వెళ్ళిపోమన్ను అనే విషయము. మా వారైతే ఆ మధ్య స్టవ్ మార్చాలనుకున్నారు, కానీ నేనైతే ఒప్పుకోలేదు. ఈ స్టవ్ నాకు చాలా కంఫర్ట్ ఉంటుంది అసలు, మనకు కావాల్సినప్పుడు క్లీన్ చేసుకోవచ్చు, శుభ్రంగా కడిగేసుకోవచ్చు. బట్ ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న స్టవ్లు మాత్రం కడగకూడదంట కదా, అందుకే నేనైతే ఇది బాగున్నంత వరకు ఏ స్టవ్ మార్చడానికి వీల్లేదని చెప్పేశాను. ఆయన కూడా ఇంక ఊరుకుని పోయారు. మా వారు స్టవ్ మార్చాలనుకోవడానికి కూడా కారణం ఉంది, ఇది రిపేర్ వచ్చిందనమాట. సరే రిపేర్ వచ్చింది, చాలా ఓల్డ్లే అమ్మ, మరెందుకు కొత్త స్టవ్ కొనేసుకుందాం అన్నారు. నేను ఒప్పుకోలేదు. ఇంకా ఇంకా ఇది బాగా చేపించి మళ్ళీ ఇదే వాడుతున్నాను.
అదేంటో మరి నాకే ఇలాగ అవుద్దా, అందరికి ఇలాగే ఉంటుందో మరి తెలీదు. ఈ పిండి వంటలు కానీ చేసామంటే స్టవ్ కాడ మాత్రమే ఉండదు ఆయిల్, ఫ్లోర్ పైన కూడా వచ్చేస్తుంది. ఇంకా అందుకే నా భయం. ఇంకా ముందైతే రా లేవగానే ఈ కిచెన్లోకే వచ్చాను. మళ్ళీ మా బుడ్డ ఈ కిచెన్లో ఆయిల్ మొత్తం అంత లెక్క కుమ్మేస్తుంది. అందుకే ఆ భయంకే ఫస్ట్ ఈ కిచెన్లోనే క్లీనింగ్ పెట్టేశాను. మార్నింగ్ లేసి టిఫిన్ కూడా రెడీ చేయలేదు. ఇంకా ఎవరికైనా తెలిస్తే కొంచెం సలహా చెప్పండి అబ్బా. ఆ గ్లాస్ పైన సిమెంట్ పోకుంటుంది, ఏం చేస్తే పోతుంది కూడా అర్థం అవట్లేదు. ఈ కాలిన్ వేసి క్లీన్ చేస్తున్నా రావట్లేదు. చాలా రోజులు అయిపోవడం అది బాగా టైట్ పట్టేసింది అనమాట. ఏంటి గ్లాసులు చూస్తున్నప్పుడల్లా చిరాకు చిరాకు అనిపిస్తుంది. అంత లెక్క మంచిగా ఉండి ఆ గ్లాస్ అలాగైపోవడము ఏదోలా ఉంది. చూడండి, అదిగోండి చూడండి ఎలా కనిపిస్తుంది ఆ సిమెంటు. కొంచెం ఎవరికైనా ఏమైనా లిక్విడ్స్ తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి అబ్బా, కొంచెం ఆ లిక్విడ్తో క్లీన్ చేయించుకుంటాం. ఇంకా మొత్తం గిన్నెలు అవన్నీ క్లీన్ అయిపోయి పై ఫ్లోర్ అయితే క్లీన్ చేస్తాను. ఇంకా కిందనైతే క్లీన్ చేయాలి. ఇప్పుడు ఇదంతా కడగాలి. అపార్ట్మెంట్స్లో చాలా వరకు కడగడానికి అవ్వదు, కానీ నేను కిచెన్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇల్లు కూడా కడుగుతూ ఉంటాను. ఎందుకంటే వా వాష్రూమ్లోకి నీరు తోసేస్తాను అనమాట. మా ఫ్రెండ్స్ చాలా టైమ్స్ అడిగారు, నువ్వు కిచెన్ ఎలా క్లీన్ చేస్తావు, మేము ఎప్పుడు మాపెట్టడమే కానీ కిచెన్ ఎప్పుడు క్లీన్ చేయలేదని అడుగుతారు. ఏం లేదు, ఈ వాష్ ఏరియా మాకు ఇటువైపు రావడం, చాలామందికి కిచెన్ పక్కనే వచ్చింది, ఇటువైపు తోసేస్తాను అనమాట వాటర్. ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తాను వాళ్ళు కూడా చూస్తారులేండి. ఇంకా ఇంకా ఇవన్నీ సర్దేశాక ఇంక కడగడం అయితే స్టార్ట్ చేశాను. నేనైతే సర్ఫ్తోనే కడుగుతాను, నాకు అంతా గాబరీని ఏది చూసుకోకుండా ఇంక పని అయితే స్టార్ట్ చేశాను. కింద నుండి గ్రైండరు ఆ మిక్సీ అవి తీయలేదు, పుచ్చుకుని వాటర్ మొత్తం వాటి మీద తుల్లిపింది ఇలా కడుగుతున్నది. మళ్ళీ అవన్నీ తీసేసి అవి మళ్ళీ క్లీనింగ్ పెట్టాలి, అంతా డబల్ పని నా పని. ఇంకా అలాగైందనమాట. ఇంక ఇలా కడిగేసిన వాటర్ వాష్ ఏరియాలోకి తోసేస్తాను. ఇంకా తర్వాత వాష్ ఏరియా కూడా క్లీన్ చేసుకుని ఇంకా అలా కిచెన్ శుభ్రం అయిపోద్ది. ఇంకా కిచెన్ అదంతా క్లీన్ అయిపోయింది. ఫైనల్ రిజల్ట్ ఇది. ఇంకా కిచెన్ మొత్తం కడిగేసాను, మాపెట్టేసాను. ఇంక ఈ సామాన్లన్నీ అవతల పెట్టేశాను అనమాట. అవతల క్లీన్ చేసేసి అవతల పెట్టేశాను. ఈ పని అవుతున్నప్పుడే రైస్ కర్రీ అవి పెట్టేశాను. ఆల్రెడీ రైస్ అయితే అయిపోయింది, కర్రీ కూడా వండేస్తున్నాను. ఇంకా నేను ఈరోజు అయితే ఆనపకాయ కందిపప్పు కర్రీ చేస్తున్నాను. ఇంక ఈ కర్రీ అయ్యేలోగా మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈ బెడ్రూమ్లో బంతులు అవన్నీ ఎత్తేసుకుంటున్నాను. ఇంకా మా బుడిద అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక టీవీ చూసుకుంటుంది. నేనైతే ఇంక ఇల్లు అయితే తుడిచేసి ఇదిగోండి మాపెట్టేస్తున్నాను. ఇంకా పని అంతా అయిపోయినట్టే. ఒక్క పని ఎంత పని చేసింది, ఇంకా కిచెన్ పని అనమాట. ఎంతసేపు అయిపోయింది. ఇంకా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి friends. Please support me, subscribe my channel. Bye.